హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మరి సత్యమేవ జయతే తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు ఎట్లా చూద్దాం. సో దయచేసి వీడియోని అందరూ లైక్ చేసి ఈ యొక్క సోషల్ మీడియా గ్రూప్స్ లో షేర్ చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. గ్రహశకలం ఢీకొంటే ఇండియాలో నాశనమయ్యే నగరాలు ఇవే. ఐదు ఐదు వందల అణుబాంబులతో సమానమైన గ్రహశకలం భూమిని ఢీకొంటే ఇండియాలో ఎఫెక్ట్ అయ్యే ప్రాంతాలు ఇవే. వైఆర్ ఫోర్ అనే గ్రహశకలం భూమిని ఢీకొనేందుకు దూసుకొస్తోందని నాసా శాస్త్రవేత్తలు అంచనా వేస్తున్నారు. భూమిని ఢీకొట్టే అవకాశం రోజు రోజుకి పెరుగుతున్న క్రమంలో అసలు ఒకవేళ భూమిని నిజంగానే ఢీకొంటే ఏ ప్రాంతంలో ఢీకొంటుందని ఆ సైంటిస్టులు అంచనా వేశారు. ఆ ప్రభావిత ప్రాంతాల్లో ఇండియా కూడా ఉంది. మరి ఇండియా మొత్తం పోతుందని అంటే కాదు, ఇండియాలోని కొన్ని నగరాలకే ముప్పు పొంచి ఉంది. అవేంటో ఇప్పుడు చూద్దాం. ఏదైతే మన గ్రహశకలం ఆ భూమిని ఢీకొనేటటువంటి ఛాన్స్ ఉంది కాబట్టి అది దాదాపుగా మనం చూసినాం నిన్న వార్త అనేది రెండు వేల ముప్పై రెండు డిసెంబర్ లో ఇది భూమిని ఢీకొనేటటువంటి ఛాన్స్ ఉంది. సో ఆ గ్రహశకలానికి ఆ మన సైంటిస్టులు ఏది వైఆర్ ఫోర్ అనే పేరు పెట్టడం జరిగింది కాబట్టి సో ఆ గ్రహశకలం భూమి మీద పడితే మాత్రం చాలా మటుకు ఐదు వందల అణుబాంబులో సమానమైనటువంటి గ్రహశకలం అంటే ఒకసారి మనం ఆలోచించుకోవాలి. సో ఎంత ప్రెషర్ తోనే అది వస్తుందో మనం ఆలోచించుకోవాలి. కాబట్టి దాన్ని మరి ట్రాప్ చేసి దాన్ని డైవర్ట్ చేసేటటువంటి ఛాన్స్ కూడా మరి సైంటిస్టులు ఏ విధంగా చేయాలని చెప్పేసి ఆలోచిస్తుంటారు. రెండు వేల ముప్పై ఐదు అంటే ఇంకా దాదాపుగా ఏడు సంవత్సరాలు ఉంది కాబట్టి సో దాన్ని డైవర్ట్ చేయడానికి ఏడు సంవత్సరాలు వారు అహర్నిశలు ఎట్లా ట్రై చేయాలో ఆ విధంగా ట్రై చేస్తుంటారు. కాబట్టి ఖచ్చితంగా దాన్ని డైవర్ట్ చేయాలి. ఒక భూమి భూమి మీద ఉన్నటువంటి మానవాళిని, జీవరాశులను కాపాడాల్సిందిగా సైంటిస్టులను వేడుకుంటాను. ఎందుకంటే ఈనాడు సైంటిస్టులే మనకు దేవుళ్ళలాగా. మనకి ఏమైనా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తే డాక్టర్ హాస్పిటల్కి ఎట్లా పోతామో మనకి ఈనాడు భూమిని కాపాడడానికి డాక్టర్లు ఎవరు ఉన్నారంటే మన దేవుళ్ళు సైంటిస్టులే. సో ఖచ్చితంగా సక్సెస్ఫుల్ గా విజయవంతంగా చేయాల్సిందిగా కోరుతున్నాను. ఆర్టీసీలో త్వరలోనే ఆ మూడు వేల ముప్పై ఎనిమిది ఉద్యోగాలకు నోటిఫికేషన్. తెలంగాణలోని నిరుద్యోగులకు రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి ఆ పొన్నం ప్రభాకర్ ఆ శుభవార్త అందించారు. ఆ టీజీఎస్ ఆర్టీసీలో ఖాళీలను త్వరలో భర్తీ చేస్తామని ఆ మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. ఆర్టీసీలో ఆ మూడు వేల ముప్పై ఎనిమిది ఉద్యోగాల భర్తీకి ఇప్పటికే ప్రభుత్వం అనుమతి ఇచ్చిందని, త్వరలోనే నోటిఫికేషన్ వేసి సాధ్యమైనంత త్వరలో ఉద్యోగాల భర్తీ ప్రక్రియ పూర్తి చేస్తామని చెప్పేసి మన పొన్నం ప్రభాకర్ అని అంటున్నాడు. ఉన్న ఉద్యోగులకే, కాంట్రాక్ట్ మీద వచ్చినటువంటి డ్రైవర్లకే, కండక్టర్లకే చక్కగా జీతాలు ఇస్తలేరంట. ఇక మూడు వేల ముప్పై ఎనిమిది ఉద్యోగాలకి నోటిఫికేషన్ ఇస్తున్నారు. ఫస్ట్ వాళ్ళకి జీతాలు కరెక్ట్ ఇస్తే బాగుంటుంది. హైదరాబాద్ లో ఎకో టౌన్ జపాన్ పర్యటనలో భాగంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలోని తెలంగాణ రైజింగ్ ప్రతినిధి బృందం పర్యావరణ రహిత కిటాక్యూషు నగరాన్ని సందర్శించింది. హైదరాబాద్ లో ఎకో టౌన్ ఏర్పాటుకు జపాన్ కు చెందిన ప్రముఖ సంస్థలతో ఒప్పందాలు కుదుర్చుకుంది. ఇందులో భాగంగా పర్యావరణ పరిరక్షణ, ఆ వ్యర్థాల నిర్వహణ, రీసైక్లింగ్ రంగాల్లో భాగస్వామ్యం పంచుకుంటుంది. ఆ కిటాక్యూషు సిటీ మేయర్ ఆ కజుహిసా టేకుచితో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, IT పరిశ్రమ శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబుతో పాటు అధికారులు భేటీ అయ్యారన్నట్టు మనం ఇక్కడ చూసుకోవచ్చు. ఏదైతే మరి ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఏ విధమైనటువంటి మార్పులు, ఈ వ్యర్థాలతోని ఆ కంపెనీ తయారీ వ్యర్థాలు ఏదైతే వేస్ట్ఫుల్ గా ఉంటాయో ఆ వ్యర్థాలకి ఏ విధంగా మరలా దాన్ని రీసైకిల్ చేసి కొత్త కంపెనీని స్టార్ట్ చేయాలని చెప్పేసి. సో అన్ని డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ లా తీసుకొద్దామని చూస్తున్నాను. మరి రేవంత్ రెడ్డి కాక ముఖ్యమంత్రి గారు ఏదైతే మన ముఖ్యమంత్రి చంద్రశేఖర్ రావు గారు కూడా కాక అది చేద్దాం ఇది చేద్దాం అనుకుని ఈసారి మూడోసారి వస్తే కానీ అంత మూట జారుకొని పోయేటట్టు ప్రజలు చేసినారు. మరి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు ఏం చేస్తారో చూడాలి. ఈనాడు నాలుగు వందల ఎకరాలు అమ్మితే మన పైసలు కొద్దో గొప్ప తెలంగాణ రాష్ట్రంలో తిప్పనీకి అక్కడికి వస్తున్నాయి. కానీ ఈనాడు అది కోట్ల పడి ఆడికే ఫుల్ స్టాప్ పడ్డట్టు అయింది. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు ఏం చేస్తారో చూడాలి. తెలంగాణకు దశ దిశ గులాబీ జెండానే కేటీఆర్ ఆ సంక్షేమాన్ని రెండింటిని సమానంగా తీసుకువెళ్లారు. బీఆర్ఎస్ ఓటమితో తెలంగాణ సమాజం ఎంతో నష్టపోయింది. రాబోయే ఎన్నికల్లో బీఆర్ఎస్ గెలవడం, తిరిగి కేసీఆర్ ముఖ్యమంత్రి చేయడం, కేసీఆర్ ఆనవాళ్లు తొలగిస్తామనడం అనాగరికం. ఇచ్చిన మాట నిలబెట్టుకోలేక కాంగ్రెస్ ప్రభుత్వం విఫలం అన్నట్టు చూసుకోవాలి. ఏదైతే తెలంగాణకు దశ దిశ గులాబీ జెండానే అన్నట్టు మరి కేటీఆర్ గారు చెప్తున్నారు. గులాబీ జెండా దశ దిశ గులాబీ జెండా అంటే అది గెలిపోవటం అనే కమన్ కేటీఆర్ గారు. ప్రజలు మళ్ళా స్వాగతిస్తే గెలవచ్చు, కానీ గెలిచాక మళ్ళా పాతసారిలాగా ఇష్టం వచ్చినటువంటి హామీలు ఇచ్చడం నెరవేర్చకపోవడం చేస్తే మాత్రం మళ్ళీ ఇంటికి పంపిస్తారు. ఆదివాసుల అభివృద్ధి పునరంకితం. ఆదిలాబాద్ జల్ జంగల్ జమీన్ నినాదంతో తమ ప్రభుత్వం ఆదివాసుల అభివృద్ధికి పాటుపడుతుందని, పోలీసు కాల్పుల్లో మృతి చెందిన కుటుంబాలకు ఆదుకునే బాధ్యత తమపై ఉందని పంచాయతీరాజ్ గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క అన్నారు. నలభై నాలుగు ఏళ్ల కిందట ఇంద్రవెల్లి కాల్పుల్లో మృతి చెందిన గిరిజనులను ఆ స్మరించేందుకు రాష్ట్ర ప్రభుత్వం తొలిసారిగా ఆదివారం సంస్మరణ సభ నిర్వహించింది. ఈ సందర్భంగా అమరవీరుల స్తూపం వద్ద మంత్రి సీతక్క ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా కాల్పులో మృతి చెందిన పదిహేను కుటుంబాలకు పది లక్షల చొప్పున ఆర్థిక సాయం అందించారు. ఏదైతే మనం చూసుకోవచ్చు ఆదివాసుల అభివృద్ధికి పునరంకితం. సో ఆదివాసులు కూడా డెవలప్మెంట్ కావాలి, ప్రతి దానికి సపోర్ట్ చేస్తూ ఉంటారు దనసరి అనసూయ సీతక్క గారు మంత్రి గారు. కాబట్టి ఈ ఆదివాసీల డెవలప్మెంట్, ఆదివాసీల ఎడ్యుకేషన్ గురించి, వాళ్ళ అభివృద్ధి గురించి కూడా నిత్యం అహర్నిశలు అసెంబ్లీలో కూడా లేవనెత్తడం జరుగుతుంది. ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా ప్రతి ఇష్యూని తీసుకెళ్లడం జరుగుతుంది. ఎందుకంటే ఆదివాసీ బిడ్డలను కూడా ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో ప్రాంతవాసులు కాబట్టి ఈనాడు ఆదివాసులు కూడా డెవలప్మెంట్ కావాలి, చదువులు కానీ ఉద్యోగరీత్యా కానీ అన్ని రంగాల్లో ఆదివాసులను కూడా మనం పైకి తీసుకురావాలని చెప్పేసి వాయిస్ రేజ్ చేస్తూ ఉంటారు. కాబట్టి అలా సీతక్క గారికి కూడా మంచి సపోర్ట్ ఉంటుంది ఆదివాసుల దగ్గర. అంగారకుడిపై మిషనరీ శిల. అంగారకుడిపై వింతరాయిని గుర్తించిన నాసా పెర్సివరెన్స్ రోవర్. ఆ చుట్టూ లేత రంగు ప్రాంతం ఉండగా ఈ రాయి ముదురు రంగులో ఆ గుంతలతో ఉన్న వైనం. రాయి మూలాలపై శాస్త్రవేత్తల బృందం అన్నట్టు పరిశోధన అన్నట్టు ఏదైతే అక్కడ మన రోవర్ ఫోటోలు తీస్తూనే ఉంటారు అనమాట. ఏది డిఫరెంట్ గా కనిపిస్తే అది ఆ సైంటిస్టులకు పంపిస్తే సైంటిస్టులు దాన్ని ఎగ్జామిన్ చేస్తూ ఉంటారు అన్నమాట. సీఎం కు రేవంత్ కు రైతు బోర్డు పట్టదా బండి సంజయ్. ఈ రైతులకు రుణమాఫీ చక్కగా జరుగుతలేదు, రైతులకి మళ్ళీ ఏది గిట్టుబాటు ధర చక్కగా లేదు, అదేవిధంగా రైతులకు నష్టపరిహారం ఉండదు.
ఇంకా రైతులను పట్టించుకున్నట్టు ఏముంటుంది? హిందువులకు ఒకే ఆలయం ఒకే బావి ఉండాలి, మోహన్ భగవత్. హిందువులకు ఒకే ఆలయం ఒకే బావి ఉండాలంటే మోహన్ భగవత్ గారు అంటున్నారు. మరి ఒకే బావి అంటే ఇక దూపైతే ఎవరు దాంట్లోకి వెళ్ళి తాగొద్దా? దూపైతే ఎవరు వాటర్ తాగొద్దా? సరే, ఇప్పుడు ఒక మనకే దూపు అవుతుంది బాగా, ఒక ముస్లిం బాగుంది అలా పోయి నీళ్ళు తాగొద్దా మనం? ఇక పాకిస్తాన్లో హిందూ మంత్రిపై దాడి అన్నట్టు మనం ఇక్కడ చూసుకోవచ్చు. ఇక హిందువులు అంటే మనకు మొత్తం పట్టి రానట్టే ఉంటుంది, పడనట్టే ఉంటుంది. కాబట్టి అక్కడ పాకిస్తాన్లో హిందూ మంత్రిపై కాదు సామాన్య ప్రజల మీద కూడా దాడులు జరుగుతున్నాయి. ఇక మంత్రితో మాకేం సంబంధం అన్నట్టు మంత్రి పైన కూడా దాడి చేస్తున్నారు అంటే అర్థం చేసుకోవాలి వాళ్ళు ఎట్లుంటుందో నాగరికత. సో ఇది ప్రజలారా మనం చూస్తూ ఉన్నాం ఈరోజు సత్యమేవ జయతే తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు. నమస్తే.